తిరుమలలో రేపటి రథసప్తమి వేడుకలకు సర్వం సిద్ధమైంది. టీటీడీ అదనపు ఈవోతో కలిసి ఈవో శ్యామలరావు ఏర్పాట్లను పరిశీలించారు. వాహన సేవలకు రెండు నుంచి మూడు లక్షల మంది భక్తులు వస్తారని అంచనా వేస్తున్నారు. గ్యాలరీల్లో అన్నప్రసాదం పంపిణీ, తాగునీరు అందిస్తామన్నారు. పోలీసులు, విజిలెన్స్ సమన్వయంతో మాడవీధుల్లో ప్రత్యేక నిఘా ఉంచారు. శ్రీవారి ఆలయంతో పాటు తిరుమాడ వీధులు పరిసరాలను టీటీడీ ఉద్యానవన శాఖ అధికారులు ఆధ్యాత్మికంగా తీర్చిదిద్దారు. తొమ్మిది టన్నుల సంప్రదాయ పుష్పాలు, ముప్పై వేల కట్ ఫ్లవర్స్ను వినియోగించారు. విద్యుత్ దీపాలంకరణ భక్తులను ఆకట్టుకుంటుంది.
సుమారుగా రెండు లక్షల నుంచి మూడు లక్షల దాకా భక్తులు ఈ మాడవీధుల్లో వాహనాలు వీక్షించడానికి వస్తారని అంచనా వేస్తున్నాము. ఐదున్నరకి సూర్యప్రభ వాహనం ప్రారంభమవుతుంది. భక్తులందరూ చాలామంది కూడా ఇప్పటికే వచ్చి గ్యాలరీలో కూర్చుని ఉన్నారు. ఈసారి వారికి ఇబ్బంది లేకుండా గ్యాలరీలో కూడా మొత్తం అంతా కూడా షేడ్ వేయడం జరిగింది. శ్రీవారి సేవకులు కూడా సుమారుగా మూడు వేల మంది శ్రీవారి సేవకులు కూడా ఇక్కడ వారు సేవలు అందిస్తున్నారు. సుమారుగా ఒక ఐదు వందల మందిని టీటీడీ సిబ్బందిని కూడా ఇక్కడ బాధ్యతలు అప్పగించడం జరిగింది. అలాగే అంబులెన్స్లు, మెడికల్ సిబ్బంది అందరూ కూడా డ్యూటీస్ వేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ కూడా పనిచేస్తుంది. సీసీ కెమెరాలు అన్నీ కూడా దానికి అనుసంధానమై ఉన్నాయి. ఎక్కడ ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం.